తెలంగాణ రాష్ట్ర ప్రజలు రేవంత్ రెడ్డికే షాక్ ఇచ్చి పడేసారు. ఒకటి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఊర్లలో ఉన్న సీనియర్ నాయకులు వాళ్ళని ఏకగ్రీవం చేయాలి, ఏకగ్రీవం చేసిన వాళ్ళకి ఇరవై లక్షలు ప్రకటిస్తామని రేవంత్ సర్కార్ ఏ విధంగా ప్రకటించిందో ఈ ఊరు వాడల్లా ప్రతి ఒక్క సర్పంచ్ అభ్యర్థులు రేవంత్కే షాక్ ఇచ్చి పడేసిర్రు. ఒక జలక్నిచ్చారు, దిమ్మ తిరిగే అసలు మామూలుగా చేయలేదు కథ. ఆ సర్పంచ్ అభ్యర్థులు ఏం చేశారు? అక్కడ కాంగ్రెస్ వ్యక్తిని దూరం పెట్టేసి పలుకుబడి ఉన్నోళ్ళు చాలామంది ఏకగ్రీవం చేసుకున్నారు. పార్టీతోటి సంబంధం లేదు, ఇటు B R S party, Congress party, B J P party, ఏ పార్టీతో సంబంధం లేదు. డబ్బులుందా ఏకగ్రీవం, ఎన్నికలు జరగకముందే సర్పంచ్ అభ్యర్థి ఖరారు అనేది జరిగిపోయింది. మరి ముఖ్యమంత్రి revanth reddy ఏమో ఈరోజు స్థానిక ఎన్నికలు కూడా ఓట్లు దండుకోవడానికి కూడా ఆయన కొత్తగా ఏం చేస్తూ ఉన్నాడు, బయటికి వస్తూ ఉన్నాడు. దేనికోసం? డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ఆరో తారీఖు వరకు కొన్ని ఏరియాల వరకు పర్యటించున్నారు. పర్యటించి కాంగ్రెస్ పార్టీకే ఓటేయండి, దేనికి? స్థానిక ఎన్నికల కోసం, దిగజారి స్థానిక ఎన్నికల కోసం ఒక్క ఓటేయండి అనుకుంటూ అడుక్కోవడానికి revanth reddy బయటకు వస్తున్న తరుణంలో ఏకగ్రీవం అనే పేరుతోటి రేవంత్ గుండెలు పిండేసేలా ఆ వార్తను వినిపించారు. ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం మీ ద్వారా. సర్పంచ్ గిరి వేలం వెర్రి, ఏకగ్రీవాల మాటున రూపాయలు లక్షల్లో వేలం పాటలు. గద్వాల జిల్లాలో రెండో రోజు పన్నెండు గ్రామాల్లో ఏకగ్రీవం. మిట్టదొడ్డిలో తొంభై లక్షలు. ఓరి నాయన ఏంది ఇది, తొంభై లక్షల రూపాయలట, వినండి, తొంభై లక్షలు. వీరాపురంలో యాభై లక్షలు. సద్దలోనిపల్లిలో శ్మశాన వాటికకు రెండెకరాలు ఇచ్చిన వ్యక్తికి దక్కిన పదవి. నేటితో తొలి విడత ఎన్నికల నామినేషన్ల స్వీకరణ పూర్తి. నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ పదవులకు ఎనిమిది వేల నూట తొంభై ఎనిమిది నామినేషన్లు. బలవంతపు ఏకగ్రీవాలను హైకోర్టులో సవాలు చేస్తాం. నిఘా వేదిక స్థానిక ప్రభుత్వాల సాధికారిక వేదిక. గిరిజన ఓటరు ఒక్కరు లేరు, అయినా ఎస్టీలకు రిజర్వ్. అమ్రాబాద్ మండలంలోని ఐదు గ్రామాల పరిస్థితి అసలు ఘోరంగా అయిపోయింది కథ. అయితే ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు దిమ్మ తిరిగా కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంది, మనం తలా ఒక ఎమ్మెల్యే మంత్రులు కొన్ని గ్రామాలని దత్తత తీసుకొని వాళ్ళని ఏకగ్రీవం చేయడానికి పది లక్షల నుంచి ఇరవై లక్షలు ఇద్దామనుకుని ఈ రేవంత్ సర్కార్ ప్రకటించింది. దాని గురించి మాట్లాడుకుంటున్నారు. అదే తీరుగా revanth reddy గారు డిసెంబర్ ఒకటి నుంచి డిసెంబర్ ఆరు వరకు పర్యటించనున్నారు. అయితే ఆ తరుణంలోనే రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చి పడేసిర్రు. మామూలు షాక్ కాదు, ఊహించని షాక్ ఇచ్చి పడేసిర్రు. ఎక్కడ చూసినా కూడా పార్టీతో సంబంధం లేకుండా అభ్యర్థులు ఏకగ్రీవం కావడం, మరి తొంభై లక్షల కోటి రూపాయలతో అవ్వడం ఇదే మొదటిసారి భారతదేశ చరిత్రలో, తెలంగాణ రాష్ట్ర చరిత్రలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కోటి రూపాయలకు వేలం పాటలు కొనసాగుతూ ఉన్నాయి. ఇంకా చూడొచ్చు, నన్ను గెలిపిస్తే అన్ని ఫ్రీగా ఇస్తా, పంచాయతీ ఎన్నికల్లో చిత్ర విచిత్ర హామీలు ఇక్కడ చూడొచ్చు. ఇక ఓటర్లను ఆకట్టుకునేలా ఆశావహుల ప్రయత్నాలు, సొంత మేనిఫెస్టోలు ప్రకటిస్తున్న బరిలోకి దిగే నేతలు, వీడియోలు తీసి గ్రామ వాట్సాప్ గ్రూపుల్లో ప్రచారం, ముందే డబ్బు డిపాజిట్ చేయాలని గ్రామ పెద్దల డిసైడ్, గెలిపిస్తే ఎలా అమలు చేస్తావు, ఇలాంటి ఉచిత హామీలపై గ్రామస్తులు పెద్దలు కూడా సీరియస్గా స్పందిస్తున్నారు. ఫ్రీ పబ్లిసిటీ కోసం స్టేట్మెంట్లు చేస్తున్న వారికి చెక్ పెట్టేందుకు ప్లాన్ చేస్తున్నారు. టౌన్లో సెటిల్ అయిన సోషల్ మీడియాలో హామీలతో తనకు మద్దతు ఇవ్వాలంటూ ప్రచారం చేస్తున్న నేతలకు గ్రామాలకు పిలుపునిస్తున్నారు. ఇచ్చిన హామీలు నమ్మి గెలిపిస్తే ఆ తర్వాత వాటిని ఎలా అమలు చేస్తావు, నీ వద్ద ఉన్న డబ్బు ఎంత అన్నీ ప్రశ్నిస్తున్నారు. హామీలు అమలు చేసేందుకు అయ్యే ఖర్చు ఎంత, వాటిలో యాభై శాతం వాటిలో యాభై శాతం ముందుగా గ్రామ పెద్ద మనుషుల వద్ద డిపాజిట్ చేయాలి. నిలదీసేందుకు డిసైడ్ అయ్యారు. అప్పుడే నమ్ముతామంటూ స్పష్టం సర్పంచ్ ఆ పోటీదారుడికి గ్రామస్తులు తేల్చి చెప్పారన్న ముచ్చట. అయితే ఇది నాకు మాట కొంచెం విచి చిత్ర విచిత్రాలుగా ఉన్నా కూడా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లా జరిగేది మాత్రం ఇదే. ఏమని, నన్ను గెలిపించండి, నన్ను గెలిపించండి, మీకు ఏదైనా ఫ్రీగా ఇస్తా. ఒకటి తొంభై లక్షలు, మరొకరు కోటి రూపాయలు, మరొకరు అరవై లక్షలు, ఒకరు యాభై లక్షలు, తర్వాత ముప్పై మూడు లక్షలు, ముప్పై ఎనిమిది లక్షలు, ఇరవై లక్షలు తగ్గితే ఎవరు పదవులకు మొత్తం ముందుకే కాజేస్తూ ఉన్నారు. అయితే revanth reddy సార్ ఏం చేసిండు, లేదు లేదు స్థానిక ఎన్నికల కోసం నేను బయటికి వస్తా, బయటికి వచ్చి ప్రచారం చేస్తా. వినండి, సర్పంచ్ ఎన్నికల కోసం cm revanth reddy జిల్లాల పర్యటన ఖరారు. డిసెంబర్ ఒకటిన మహబూబ్ నగర్ జిల్లా మక్తల్, డిసెంబర్ రెండున ఖమ్మం జిల్లా కొత్తగూడెం, డిసెంబర్ మూడున కరీంనగర్ జిల్లా హుస్నాబాద్, డిసెంబర్ నాలుగున ఆదిలాబాద్, డిసెంబర్ ఐదున నర్సంపేట, డిసెంబర్ ఆరున నల్గొండ జిల్లా దేవరకొండ అనే ఊర్లో revanth reddy పర్యటించనున్నారు. దేనికోసం? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఏకగ్రీవం చేయండి, ఆ కాంగ్రెస్ పార్టీలో ఏకగ్రీవమైన వ్యక్తిని ఓటేసి గెలిపించండి అని ఏ ముఖ్యమంత్రి revanth reddy అయితే చెప్పాడో అతనికి రాష్ట్ర ప్రజలు, గ్రామ సర్పంచ్ అభ్యర్థులు గుండెల మీద తన్నినట్టుగా శుభవార్తనిచ్చారు. ముందే ఏకగ్రీవం డిసైడ్, ఎన్నికలు జరగకముందే సర్పంచ్ ఇతనే అని తేల్చి చెప్పేసింది. ముందే డిపాజిట్ చేస్తేనే కథ, నువ్వే సర్పంచ్ రాబాయి, నీకు ఎన్నైనా ఓట్లు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనుకుంటూ ఈ తీరుగా తేల్చి చెప్పేసింది.